హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను యుఎస్ వచ్చాను కదండి. మా అమ్మాయి వాళ్ళ గార్డెన్లో సొరకాయలు హార్వెస్ట్ చేద్దాం చూడండి. చాలా సొరకాయలు ఏడెనిమిది వరకు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. అవి చాలా గ్రీనరీగా ఉంటుంది గార్డెన్ అంతాను. మా అమ్మాయి పందిరి వేసిందండి, దాని మూలాన చాలా చక్కగా మొత్తం అంతా కూడా పాకేసింది. ఒక ఏడెనిమిది కాయల వరకు కాసాయి కదండి. దీంతో ఇంతకుముందు కొన్ని కోసాము, పప్పులో వేసుకున్నాము, కొన్ని కూరలు అవి కూడా చేసుకున్నాం వెరైటీగా. కొన్ని ఉడియాలు కూడా పెట్టాలని అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ మా అమ్మాయి ఉడియాలు అవి కూడా పెట్టింది. సొరకాయ ఉడియాలు చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? మామూలు ఉడియాలాగే అవి చేసుకోవాలి. మామూలు బూడిద గుమ్మడికాయ ఉడియాలు అవి చేసుకుంటాం కదా, ఆ విధంగానే చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. నాకు గార్డెనింగ్ అది చాలా ఇంట్రెస్ట్ అండి. మా చిన్నప్పుడు మా నాన్నగారు వాళ్ళు కూడా చాలా బాగా గార్డెనింగ్ చేసేవారు. మా అమ్మాయికి తాతగారి పులుకులు వచ్చి ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదండి ఇవన్నీ చూడడానికి కూడాను. చూడండి ఎంత బరువుగా ఉన్నాయో. ఇంకా వంకాయలు, వంకాయ పాదు కూడాను రెండు సార్లు మూడు సార్లు వంకాయలు కూడా కోసాము. వంకాయ చిక్కుడుకాయ కూర అవి చేసాము. చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేస్తాము. వంకాయలు అల్లం పెట్టి కూర కూడా చేసుకోవచ్చు, కొత్తిమీర కారం పెట్టి చేసుకోవచ్చు. తెల్ల వంకాయలు పక్కన నీలం వంకాయలు కూడా ఉన్నాయండి. తెల్ల వంకాయలు మొదట స్టార్ట్ అయ్యాయి, బాగా ఎక్కువగా కాస్తున్నాయి. ఈ కూర కూడా చాలా లేతగా ఉండడంతో చాలా టేస్టీగా వచ్చాయి. కూర కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా పచ్చిమిరపకాయలు అండి, బజ్జీ మిరపకాయలు. ఇంకా నిన్న శనగపిండి బజ్జీలు వేసాను. శనగపిండి కూరలో కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని వాము వేసుకుని కూడా వంట చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. ఇవి గుంటూరు మిర్చి అనుకుని విత్తనాలు తీసుకున్నాం కానివ్వండి, అంత పెద్ద కారం ఏమీ లేవు. చాలా చిన్నపిల్లలు కూడా తినేలా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా మామూలు మిర్చి కూడా ఉన్నాయి. ఇవైతే మామూలు మిర్చి అండి. ఇంకా ఇవి అసలు ఇంట్లో ఎక్కువగా కాస్తుండడంతో ఇంకా మార్కెట్ నుంచి ఏమీ తెచ్చుకోకర్ లేకుండా ఇవే అందరికీ సరిపోతున్నాయి కూరలన్నింటికీ కూడాను. డైలీ వీటిని వేసుకుంటున్నాము కూరల్లో వాటిల్లోనూ.
ఈ మిర్చి చాలా కారం ఉన్నాయండోయ్, బజ్జీ మిర్చిలా కాదు ఇవైతే. చాలా ఒకటి రెండు ఒక కూరకు ఒక రోజు రెండు కన్నా మూడు కన్నా వేసుకుంటే చాలా ఎక్కువ కారం అయిపోతున్నాయి. కొద్దిగానే వేసు వేసుకోవాలి. లాస్ట్ మేము వచ్చిన కొత్తల్లో కూడా అప్పుడు చాలా మిరపకాయలు కాసేవి, అసలు వీళ్ళు అసలు బయటికి వెళ్ళి కొనుక్కోక్కర్ లేకుండానే. ఇంకా టమాటాల విషయంలో అయితే ఇంకా చాలా కాసేయండి. మేము ఎక్కువగా హార్వెస్ట్ చేసినవి టమాటాలే. వీటిని చట్నీలు అవన్నీ కూడా చేస్తున్నాను. టమాటా పప్పులు వేసుకోవడం, ప్రతి కూరలో మనకి టమాటాలు అవసరం ఎక్కువగా ఉంటాయి కదండి. కాకరకాయలండి, చిన్న కాకరకాయలు మా అమ్మాయిని అడిగి మరీ వేయించుకున్నాను. ఆమె అడిగింది ఏం వేయమంటావంటేను కాకరకాయలు, చిన్న కాకరకాయలు వేయమని చెప్పాను. ఇది దోసకాయ అండి, ఇంకా పెద్దగా అయిన తర్వాత కోస్తాము. ఇవేనండి ఇవాళ కోసిన కూరగాయలన్నీను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.